Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా రావల్కోల్ గ్రామ పంచాయతీలో భాగమైన KasonibhaiThanda వాసులు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నామని తెలియజేస్తున్నారు. వారి సమస్యను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
మాది KasonibhaiThanda, నా పేరు భూలి. మాకు నీళ్ళు రావట్లేదు. ఎన్ని రోజులు అంటే దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. వాటర్ లేదు. ఒక మోరీ ప్రాబ్లము, మోరీ నుంచి దోమలు వస్తున్నాయి, తీసేటోళ్ళు లేరు. మా తండకు ఎవరు వచ్చేట ఎవరు పలకరించేటోళ్ళు లేరు. ఎందుకు అట్లా మాకు పట్టింపు లేకుండా అట్లా వదిలేస్తురు? ఎందుకంటే అడవిలో ఉన్నామనా మా సమస్య ఎవరికి చెప్పుకోవాలి? ఇన్ని రోజుల నుంచి డెంగ్యూ ఫీవర్ వస్తుంది, వైరస్ ఫీవర్ వస్తుంది. మేము ఎవరికి చెప్పుకోవాలి? మా పరిస్థితి ఏంది? నీళ్ళు రావట్లేదు. బిందెలు ఎత్తుకొని ఆ బోర్ కాడ ఆ బావి కాడ ఉరుకుతున్నాము. ఆ బోర్ నడుస్తే నడుస్తుంది, లేకుంటే లేదమ్మా అని ఎలా కొడతారు. అది తుకం మడుగు బారతలేదు మీ బిందెలకి వేయాలన్నా అని వాళ్ళు అంటారు. ఇక్కడ చూస్తే ఈ చిన్న బోరు ఒకరోజు వస్తుంది, ఒకరోజు వైర్ వెళ్ళిపోతుంది, ఒకరోజు గాలికి పోతుంది, ఒకరోజు మొగులు వస్తే అది పోతుంది. మా పరిష్కారం ఎవరు చెప్పుకోవాలి? మా పరిష్కారం ఎవరు చేస్తారు? మా బాధ ఏంది? మా పండుగ రోజు గిట్ట మేము బిందెలతోని కొట్టుకుంటున్నాం, అందరు లేడీస్ కలిసి కొట్టుకుంటున్నాం. బై గర్ల్స్ వచ్చి ఏం చెప్తారు? అమ్మ కొట్టుకోకుర్రి, ఏదో బిందెలు అమ్ముకోర్రి. వాళ్ళ పరిష్కారం చెప్పే వరకు మాకు అయితలేదు, మా పరిష్కారం అయితలేదు. మేము ఎవరు చెప్పుకోవాలి? మా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఇన్ని రోజులే ఎవరు సర్పంచ్ పోయినా వస్తుంది, ఆడికి పోయినా మేడం చెప్తుంది మున్సిపల్ పోమని.
ఏ డిపార్ట్మెంట్ గిట్ట చెక్ చేసేటోళ్ళు లేరు. ఎవరు ఉన్నారా లేరా అని అడిగే వాళ్ళే లేరు.
మున్సిపల్ నిన్న మొన్న వచ్చింది. ఇన్ని రోజుల నుంచి మేము సస్తున్నాము. మేము ఎవరు చెప్పుకోవాలి సార్? మా పరిష్కారం ఎవరు చెప్పాలి?
ఓట్లు కావాలన్నప్పుడేమో ఇంటింటికి దండం పెట్టుకుంటే తిరుగుతారు,
ఓట్లు కావాలంటే ఇంటి ఇంటి కాదు, కాలేళ్ళు మొక్కుతారు.
కాలు మోపుతారు, మీకు అది చేపిస్తాం ఇది చేపిస్తారు.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కాలు మొక్కుతారు. మా పరిష్కారం ఎవరు చేస్తారు?
ఇల్లు లేవు, పింఛన్ లేదు,
ఎవరికన్నా చెప్ ఇన్ని రోజులు ఐదు సంవత్సరం మా ఆయన పింఛన్ గిట్ట గతి లేదు నాకు.
లేదు.
రోజు రోజు గ్రామ పంచాయతీ తిరగోలే, రోజు మండల ఆఫీస్ తిరగోలే, తిరిగి తిరిగి కాలు చెప్పులు అరుగుతున్నాయి. నీళ్ళు లేదు, మాకు పాలు లేదు. మా పరిష్కారం ఇంతమంది జనాలకి మీరే అడగండి. నేను అబద్ధం చెప్తే మీరు అందరు అడగండి.
మీరు మీరు ఎవరు ఎవరు
నా పేరు ఖేతావత్ లింగమ్మ, మాది KasonibhaiThanda సార్. మాకు ఈ ఎనిమిది నెలల నుంచి బోర్ రావట్లేదు రావట్లేదు. ప్రతి దానికి మేము రోజు కయ్యాలే తీయడం నీళ్ళ గురించి. ఇప్పుడు ఒకరికొకరు ఏదన్నా పైప్ వేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఒకరికొకరు కొట్టుకోవడం తప్ప అంతకంటే మించి ఏమీ లేదు. ఏ దానికైనా మేము పొద్దంతా కష్టపడతాం, కష్టపడి వస్తాము. నీళ్ళ గురించి లొల్లి, మాకు మోరీల గురించి లొల్లి, ఏ దానికైనా మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు, మంచి చెడు అడిగేటోళ్ళు లేరు.
నేను కేతావత్ రాములు నాయక్, KasonibhaiThanda రావులకోల్ గ్రామ పంచాయతీలోని KasonibhaiThanda ఒక భాగస్తు భాగమైన ఒక ఒక బస్తీ, ఒక వాడ. మేము ఈ ట్రైబల్స్ మేము ట్రైబల్స్ ఉన్నాము. ఈ ట్రైబల్స్ చాలామంది ఇబ్బందులు పడి ఈ ఎనిమిది తొమ్మిది నెలల నుంచి వాటర్ రాకపోవడం పేద ఘనకార్యం చేస్తూ ఉన్నారు. దీంట్లో గిట వీళ్ళు మండల్ లెవెల్లో నాయకులు కానీ ఇక్కడ ఉన్న పంచాయతీ వ్యవస్థలో ఉన్న ఈ నాయకులు అందరి చేయి గుడుక్కొని ఆ వచ్చే నీళ్ళు గిట రావులకోల్లోనే వాడుకుంటా ఉన్నారు. మరి ఈ తండకు రావట రావడానికి ఛాయిస్ ఇస్తలేరు. వాళ్ళు ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఇప్పటికే వెయ్యి సాబ్ మన district incharge Medchal district incharge Mahender Naik Mahender Naik sir ఆయనను గిట రెండు మూడు సార్లు వేధించినాము, అట్లయినా రావట్లేదు. మళ్ళా లైన్మెన్ వసుధ మేడం వసుధ మేడం గారికి గిట మేము ఇన్ఫామ్ చేసినాము. ఇక్కడ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ గారికి అందులో అందులో పనిచేస్తున్న జీవన్ రెడ్డి గారి గిట ఎన్నోసార్లు చెప్పడం అయింది. ఇది ట్రైబల్స్ పట్టించుకోవడం లేదు. ఈ ఎనిమిది తొమ్మిది నెలల నుంచి ఒక్క రోజు గిట వాటర్ రాకపోవడం రాకపోవడం దుర్మార్గం అవుతుంది. ఇక్కడ ఎక్కడైనా కానీ లేడీస్ ఇక్కడ అంతా కొట్టుకొని చచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. బోర్ల కాడ పోయి వెత్తుకొని వాళ్ళ స్నానానికి మరీ ఇబ్బంది అవుతుంది. ఈ నీళ్ళు రావట్లేదు. అందుకే ఇక్కడ నుంచి ఎవరైనా అధికారులు ఉంటే మాత్రమే దీనికి ప్రాబ్లం ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలని అనుకున్నాము. ఇంత గిట వినవించినాము. ఇంతకుముందే ఎంపీడీఓ మేడ్చల్ గారి గిట వినవించినాము. ఒక ఐదారుగురం గిట పోయి ఆమె గిట పట్టించుకోవడం లేదు. కాకుంటే ఇంకా గిట రావులకోల్లో అంత చేసి మేము గిట తిరిగి చూస్తున్నాము. రావులకోల్లో ఒక రోజు కాకుండా ఒక రోజు రావడం జరుగుతూ ఉంది వాటర్. ఇక్కడ ఆరు ఏడు నెలల నుంచి ఖచ్చితంగా ఒక్క రోజు వా నీళ్ళు వచ్చినాయి మిషన్ భగీరథ అనే ఒక పాపనది పోతలేదు మాకు. మరి ట్రైబల్స్ను ఎక్కడ తీసుకోపోయి మేము లేకుంటే మా యొక్క ట్రైబల్స్ మా యొక్క వృత్తిపరంగా మేము గుట్టలనే సాధించుకుంటూ ఒక పొక్కదోడి అక్కడే జీవించుకుంటాము. మాకు ఓట్లు వచ్చే మూమెంట్లో అందరు నాయకులు వస్తారు, నాకు పై నాకు ఓటు కావాలి, నాకు ఓటు కావాలి, హక్కు మీ హక్కును మాకు ఇవ్వాలి అని ఆ రోజు మాట్లాడతారు. మాట్లాడి ఎలక్షన్ అయిన తర్వాత ఆ సమస్య అటే పోతుంది, వాళ్ళు అటే పోతారు. అంతా తయారయ్యి ఒక ఒక పేద ఒక ఈ ఉన్న ట్రైబల్స్ మీద అన్ని తండాలకు రావడం ఉంది ఖాయమే. ఇక్కడ KasonibhaiThanda ఒక లాస్ట్లో అయిపోయింది. ఈ గుట్టరాళ్ళలో వాళ్ళు ఎంతైనా ఈ ట్రైబల్స్ జీవించి ఏమైనా చేసుకొని వాళ్ళు హత్యగిడ చేసుకొని ఈ నీళ్ళ గురించి వాళ్ళు ఎంత ఆసన పట్ట పర్వాలేదు. వీళ్ళకి నీళ్ళు రాక రాకపోవడం ఒకటి భాగస్థము. ఇది వచ్చిన వాటర్ గిట వీళ్ళు తీసుకొని రావులకోల్ గ్రామ పంచాయతీలో వాడకం చేసుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ మొత్తం లేదు. వీళ్ళు ఒక కుంభకోణంలో సొచ్చుకొని చేసినట్ల అటువంటిది మాకు ఒక ఘనకార్యం కనబడుతుంది. ఈ దానికి మీరు ఇచ్చిన పర్వాలేదు. మా KasonibhaiThanda అనేది ఒక ఒక ఎక్కడ పేరు తీసినా మా నాయకులు గిట ఇప్పటికే ఎంపీడీఓ వైస్ చైర్మన్ గోపని వెంకటేష్ గారు ఉన్నారు, ఆయన గిట ఏం దీనికి పట్టించుకోవడం లేరు. కావాలంటే ఓట్లు వాడుకుంటారు, నాయకులు అవుతారు, మాతో లాభపడుతురు, వీళ్ళంతా మాకు నష్టం చేస్తున్నారు. ఎవరైతే లాభపడుతారో ఈ నాయకులు మాతో మాకు నష్టం కలిగించడానికే వీళ్ళు ముందుకు పోయి గిట నీళ్ళు రాకపోవడం, వాళ్ళ బస్తీలో వాళ్ళు వాళ్ళే సాల్వ్మెంట్ చేసుకోవడం ఒక జరుగుతుంది. మాకు చాలా అంటే ఇప్పటికీ మీ ప్రభుత్వం గిట్ట అవసరం లేదు, గట్టిగా నొక్కి చెప్తున్నా చెప్తా ఉన్నాము. ఇంకా చాలామంది లేరు, లేడీస్ కొట్టుకోవడం జరుగుతుంది ఇక్కడ, జెంట్స్ యూత్ గిట కొట్టుకొని సచ్చ పరిస్థితుల్లో ఉన్నారు, నీళ్ళ గురించి ఆసన పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సాధించుకుంటే మేము గుట్టలతోని మీ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలి ఎదురుగా నిలబడి మీకు సూటిగా క్వశ్చన్ చేస్తూ మీకు ఇక్కడ రాకుండా రాల్కోల్ నుంచి గిట రోడ్డు గిట బంద్ చేసుకొని మేము ఏ విధంగా వెనకట కాలంలో అడవి ప్రాంతంలో ఏ విధంగా జీవించినామో మా జీవమే కష్టజీవి మా ట్రైబల్స్ అనేది ఒక చాలా దీనికి ఎవ్వరూ దీనికి పట్టించుకోవడం లేకపోవడం వల్ల మీరు ఉన్నారో లేరో అధికారులు, మీరు ఇంతకుముందు ఈ అధికారులు ఇవాళ చెప్తారు, ఇవాళ మున్సిపల్ అయింది అంటారు. ఏడెనిమిది నెలల నుంచి పంచాయతీ వ్యవస్థ ఏం చేస్తుంది, ఏం చేసింది పంచాయతీ వ్యవస్థ ఏం చేసింది? మొన్న మొన్న మన మున్సిపల్ అయింది ఒకటి అయిందంటే మొన్న కావచ్చు కాకపోవచ్చు, అది తర్వాత విషయము, అది ఇంకా ఫార్వర్డ్ కాలే. మున్ ఇది పంచాయతీ వ్యవస్థ అయితే ఇప్పటి ఎన్నో రోజుల నుంచి పంచాయతీ వ్యవస్థ నడుచుకుంటూ ఉంది. మరి ఆ సం ఆ పంచాయతీ సంస్థ గిట మాకు పరిష్కారం చేయలేదు. ఇప్పటికైనా పంచాయతీ వ్యవస్థ వద్దు, మున్సిపల్ వ్యవస్థ వద్దు, మాకు ఏ సమస్యలు మాకు అవసరం లేదు. ప్రభుత్వం మీ వరకే మీరే భరించుకొని మీ వరకు మీరే నడిపించుకొని మా ఓట్లు అవసరం లేదు, మేము ఈ గిట ఓట్లు.
మేడ్చల్ జిల్లా రావులకోల్ గ్రామం కాసంబాయి తండలో వాటర్ రాక సంవత్సరం రోజులు అవుతుంది. గ్రామ పంచాయతీకి మేము ఎన్నోసార్లు సంప్రదించాము, అయినా సరే పట్టించుకోవట్లేదు. సర్పంచ్ లేరా, ఎంపీటీసీ లేరా, అసలు ఈ తండకు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా? ఎన్ని రోజులని ఇలా బిందెలతో మేము కొట్లాడుకోవాలి? వాటర్ రాక పైపులతో ఎన్ని రోజులు ఇలా పట్టు పెట్టుకోవాలి? నెల రోజులు రెండు నెలలు రెండు నెలలు అంటే వాటర్ మనం బోర్తో పట్టుకుంటాం. సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు వాటర్ రాక మేము చాలా సఫర్ అవుతున్నాము. అసలు పై అధికారులు పట్టించుకుంటారా పట్టించుకోరా? లేదంటే మా వరకు మీరు ఎవరు రావద్దు, మీరు ఓట్లు అడగని కూడా రావద్దు. అసలు అసలు మీరు ఏ ఒక్కరైనా వచ్చి మరి ఎలా ఉంది ఏంటి అని ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఒక్కసారైనా సర్పంచ్ వచ్చి చూసి మరి ఎన్ని ప్రాబ్లం అనేది, పైప్ లైన్లు అన్ని మిషన్ భగీరథ వచ్చింది, మిషన్ భగీరథ నీళ్ళు ఏం చేస్తున్నారు మీరు? ఆ నీళ్ళు మాకు మా వంతు వరకు వచ్చింది, మా వాటర్ మాకు వదలొచ్చు కదా. ఇక్కడ బోర్ లేకపోతే మా పరిస్థితి ఏంటి? ఈ గుట్టలలో ఈ తండలలో ఉన్నామని ఏ ఒక్కరు పట్టించుకోకపోతే ఎట్లా? మీరు సర్పంచ్ ఓట్లలోకి వస్తున్నారు పోతున్నారు, మీ అవసరాలకి మీరు యూజ్ చేసుకుంటున్నారు తప్ప మరి ప్రజలు ఏమవుతున్నారు? ప్రజల కోసం ఏం కావాలి? డ్రైనేజీలు సరిగ్గా లేదు, మోరి మోరి తీయట్లేదు, మా స్తంభాలకు లైట్లు కూడా లేవు, మరి వాటర్ స్కూల్ కూడా సరిగా లేదు, శానిటైజర్ లేదు, లేదంటే బ్లీచింగ్ పౌడర్ లేదు, అసలు ఏం లేదు. ఏం పట్టించుకున్నారు? గ్రామ పంచాయతీ వ్యవస్థలు ఏం చేస్తున్నారు అధికారులు పట్టించుకోక?
రావల్కోల్ గ్రామ పంచాయతీలో భాగమైన కాసింబాయి తండాలో తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది.
గత సుమారు ఎనిమిది తొమ్మిది నెలల నుంచి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఇక్కడి ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అధికారుల చుట్టూ ఎంత తిరిగినా వాళ్ళు పట్టించుకోవడం లేదని వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని ఇక్కడ స్ట్రీట్ లైట్లకు వివిధ దీపాలు లేవు, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదు, నల్ల నీళ్లు మొత్తమే రావడం లేదు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని వీరి సమస్యను తొందరగా పరిష్కారం చేయాలని Politikos తరపున కోరుకుంటూ కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.